Hello friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం కొన్ని ఆహార పదార్థాలను కలిపి కానీ ఒకదాని తర్వాత ఒకటి కానీ తీసుకోకూడదంటున్నారు ఆరోగ్య నిపుణులు. ముఖ్యంగా పాలు తాగిన తర్వాత మనం పండ్లు తీసుకుంటాం, కానీ అలా చేయకూడదని నిపుణులు అంటున్నారు. ఇంకా వేటితో పాటు ఏవి తీసుకోకూడదంటే పాలు తాగిన వెంటనే ఏ రకమైన మాంసాన్ని తినకూడదు. రెండవదిగా ఇత్తడి పాత్రలో నెయ్యి తినకూడదు. పాలు ఉప్పుతో కలిపి తాగరాదు. మూడవదిగా మజ్జిగ, పాలు, పెరుగుతో అరటిపండు అస్సలు తినరాదు. మరియు చికెన్తో పెరుగు కలిపి తినరాదు. చేపలతో చక్కెర కలిపి తినరాదు. దోశ, టమాటాలు, నిమ్మ ఈ మూడింటిని కలిపి అస్సలే తినకూడదు. చల్లని వేడి పదార్థాలు వెంట వెంటనే అస్సలు తినకూడదు. వేడి వేడి భోజనం తర్వాత చల్లటి నీరు అస్సలు తాగకూడదు. ఇలా చేయటం వల్ల మనకి అనేక రకమైన ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని నిపుణులు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ధన్యవాదాలు.